So Nag Ashwin చాలా బాగా డైరెక్ట్ చేశాడు, చాలా బాగుంది సినిమా. సో ప్రభాస్ క్యారెక్టర్ చాలా బాగుంది, అందరూ బాగా చేశారు. బాహుబలి వేరు, ఇది వేరు స్టోరీ. ఇది చాలా బాగుంది సినిమా, చూడొచ్చు. సెకండ్ టైం కూడా చూడొచ్చు, ఫ్యామిలీ అందరు కలిసి చూడొచ్చు. చాలా బాగుంది, సూపర్గా ఉంది. లాస్ట్లో ఒక చిన్న ట్విస్ట్ పెట్టారు, ఇతను కర్ణుడిగా వస్తాడు కదా, సో ఈ కర్ణుడి క్యారెక్టర్ ఎలా ఉంటుంది అనేది చిన్న ట్విస్ట్ అది అన్నీ పెట్టారు. బాగుంది, చాలా బాగుంది సినిమా, చూడొచ్చు.
ఎలా ఉంది? ఎలా ఉంది సినిమా అసలు?
చాలా బాగుంది, చాలా బాగుంది సార్.
ఎట్లా చూపించారు ప్రభాస్? ఎట్లా చూపించారు?
సూపర్ సూపర్, చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది? ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది? First half
first half second half అంతా బాగుంది, చాలా బాగుంది సినిమా.
ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి సినిమాలో?
ఎలివేషన్స్ ఇంకా ప్రభాస్ అంటే ఇంకా ఎలివేషన్సే కదా. అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది.
ఓకే,
మనం ఎప్పుడు చూడలేదు ఇప్పటివరకు ఇలాంటి సినిమా అయితే. మనం ఇన్ని ఇయర్స్లో ఇండియన్ సినిమాలో అయితే ఇట్లాంటిది రాలేదు స్టోరీ. చాలా బాగుంది.
అమితాబ్ బచ్చన్ ఎట్లా చూపించారు?
అమితాబ్ బచ్చన్ హైలైట్ ఆ సినిమాకి, చాలా బాగుంది.
ఓకే, ఆర్జీ వాళ్ళందరూ ఉన్నారా?
RGV ఉన్నారు, రాజమౌళి ఉన్నారు, అంతా చాలా.
విజయ్ దేవరకొండ.
విజయ్ దేవరకొండ బాగుంది, సూపర్ సూపర్.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారండి? రేటింగ్
రేటింగ్ 10కి 10 సార్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎట్లా ప్రభాస్ ఎట్లా చూపించారు అసలు?
హాలీవుడ్ గ్రాఫిక్స్ చాలా మంచిగా ఉంది.
ఓకే, ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి? ఎలివేషన్స్
ఎలివేషన్స్ విజువల్స్ చాలా బాగున్నాయి, చాలా బాగుంది సినిమా.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ అయితే బాగానే ఉంది, మంచి రేటింగ్ ఇస్తారు.
ఓకే, ఇందులో కారు బుజ్జి కారే పాత్ర ఎట్లా ఉంది? ఏంది పరిస్థితి?
చాలా బాగుంది. బుజ్జి పాత్ర చాలా చాలా చక్కగా చూపించిన సినిమా మాత్రం బంపర్ హిట్ సినిమా.
ఇప్పుడు అగ్ర హీరోలు ఇందులో ఉన్నారు కాబట్టి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది?
పర్ఫార్మెన్స్ అయితే సూపర్ హిట్ ఉంది, చాలా బాగుంది.
Thank you.